అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా అంశాలు ఉన్నాయండి. వీడియోని చివరి వరకు చూస్తే ప్రతి అంశం పైన మీకు క్లారిటీ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు లైక్ చేసి మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం గ్రూప్ ఫోర్లో భారీగా బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటి అంశం గతం రోజులు గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఫలితాలు వచ్చినప్పుడు దానికి సంబంధించి ఇక్కడ దీనికి సంబంధించి మొత్తంగా రెండు వేల పోస్టులు అనేటువంటి బ్యాక్లాగ్లు కూడా పడిపోవడం జరిగింది. ఈ ఉద్యోగాలు పొందిన వారిలో ఇతర ఉద్యోగులు, టీచర్లు, రకరకాల శాఖల్లో మంచి ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. Not willing option అదే నా దానికి సంబంధించి రీలింక్వెస్ట్మెంట్ అనేటువంటిది ఇవ్వకపోవడంతో ఈ రకమైనటువంటి ఎఫెక్ట్ అనేటువంటిది పడ్డది. ఇక్కడే కాదు, గురుకులకు సంబంధించిన ఉద్యోగాల్లో కూడా ఈ రకమైనటువంటి ఎఫెక్టే పడ్డది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సంబంధించి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా అవసరాన్ని బట్టి సెకండ్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఇస్తే కనుక మిగిలినటువంటి వారికి కూడా న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయంటున్నటువంటి అభ్యర్థులు ఈ రకంగా రీలింక్వెస్ట్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వకుండా డైరెక్ట్గా రిజల్ట్ అనేటువంటి ఇవ్వడం వల్ల చాలామంది అభ్యర్థులు ఇక్కడ లాస్ అవుతున్నారు అనేటువంటి అంశం పైన అభ్యర్థులు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నట్టు దీనికి సంబంధించిన ఆర్టికల్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఇక్కడ దానికి సంబంధించి చాలామంది టీచర్లు రకరకాల ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకవేళ దీనికి సంబంధించి మంచి డిపార్ట్మెంట్ వచ్చిందనుకో గ్రూప్ ఫోర్లో ఇందులో జాయిన్ అవుదాము అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. కానీ మంచి డిపార్ట్మెంట్ రానటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వదిలేస్తారు. అవన్నీ కూడా బ్యాక్లాగ్ పడిపోతాయి. కానీ ఇక్కడ జాబు లేనివానికి ఇక్కడ మంచి డిపార్ట్మెంటా లేదంటే అది ఇంకో డిపార్ట్మెంటా అనేటువంటిది ఉండదు కదా. ముఖ్యంగా జాబ్ అనేటువంటిది అవసరం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే ఇబ్బందికరమైనటువంటి అంశంగా మనం ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ రీలింక్వెస్ట్మెంట్ ఇస్తే కనుక ఈ మిగిలినటువంటి ఈ రెండు వేల మందికి కూడా న్యాయం జరిగేది. ఇక్కడ మళ్ళీ వచ్చేది ఎప్పుడో, ఇప్పుడు బ్యాక్లాగ్ అయినటువంటి పోస్టులను మళ్ళీ భర్తీ చేసే అటువంటి అవకాశం అయితే కనిపించడం లేదు. సమీప భవిష్యత్తులో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చే పరిస్థితులు లేవు. అంటే గ్రూప్ ఫోర్ అనేటువంటిది ఉండదు. ఆల్రెడీ మనకి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసిండ్రు. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ పోస్టులు అన్నీ కూడా కలిపేసి మొత్తంగా ఒకే నోటిఫికేషన్ ఇస్తాము అనేటువంటి అంశాన్ని కూడా మనకు జాబ్ క్యాలెండర్లో మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ చూసుకుంటే ఆయా పోస్టులను గ్రూప్ త్రీలో విలీనం చేస్తారనేటువంటి ప్రచారం ఉంది అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. కానీ గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్కి సంబంధించి రెండింటికి కలిపి ఒకే రకమైనటువంటి దానికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఇది వరకు పోస్టుల భర్తీలో రీలింక్వెస్ట్మెంట్కు అవకాశం అయితే కల్పించారు. కానీ అకస్మాత్తుగా రీలింక్వెస్ట్మెంట్ అనేటువంటి ఆప్షన్ ప్రభుత్వం తొలగించినట్టు అభ్యర్థులు అయితే వాపోతున్నారు. అటు అన్విల్లింగ్ ఆప్షన్ కూడా ఇవ్వకపోవడం, అంటే మాన్యువల్గా తీసుకుంటేనేమో అన్విల్లింగ్, నార్మల్గా ఆన్లైన్లో మనకి ఇస్తేనేమో రీలింక్విష్మెంట్ అంటాం, దానికి సంబంధించి రెండు కూడా ఒకటే. ఇక్కడ ఇటు రీలింక్విష్మెంట్ ఆప్షన్ తొలగించడంతో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు. ఇక్కడ అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలనేటువంటి అభ్యర్థులు కూడా కోరుతున్నారు. ఇప్పటికి కూడా మించిపోయిందంటే ఏమీ లేదండి. ఖచ్చితంగా దానికి సంబంధించి ఇప్పుడు కూడా ఎవరైనా ఉద్యోగాల్లో జాయిన్ అవ్వని వాళ్ళు క్లియర్గా మనకు తెలిసిపోతుంది కాబట్టి ఇంకా రిజల్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు కూడా అన్విల్లింగ్ అనేటువంటిది తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసి అన్విల్లింగ్ అనేటువంటిది రిటర్న్గా తీసుకొని మిగిలినటువంటి నెక్స్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తే దీనికి మరియు గురుకులకు సంబంధించి మిగిలినటువంటి నోటిఫికేషన్లకు కూడా ఖచ్చితంగా డిఎస్సికి కూడా ఈ రకమైనటువంటి లిస్ట్ అనేటువంటిది ఇస్తే కనుక ఖచ్చితంగా వెనకాల ఉన్నటువంటి వాళ్ళకు కూడా న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఇక తొలిమెట్టు ఘనంగా చెప్పుకునేట్టు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. విద్యారంగంలో సమస్యలకు పరిష్కారం, ఏడాదిలోపే విజయాలెన్నో, ప్రభుత్వ నివేదికలో వెల్లడి అనేటువంటి అంశం. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి డిసెంబర్ ఏడు నాటికి ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భంగా తొలి సంవత్సరం విద్యారంగ అభివృద్ధి ప్రభుత్వ ప్రాధాన్యత పేరిట నివేదికనైతే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆవిష్కరించడం జరిగింది. దీనిలో కూడా మళ్ళొక డిఎస్సికి సంబంధించిన ప్రస్తావన అనేటువంటిది మనకు రావడం జరిగింది కాబట్టి ఇంకా మళ్ళీ DSC నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుందా లేదా అనేటువంటి అంశం గురించి మీరు ఆలోచించకండి. చాలామంది ఇంకా టెట్కు ప్రిపేర్ అవుతున్నట్టే ఫీల్ అవుతున్నారండి. టెట్ సిలబస్ అంతా కూడా ఎయిటీ పర్సెంటేజ్ మనకు డిఎస్సిలో ఉంటుంది. అదనంగా మనకు పిఐఈ అనేటువంటిది, దాని తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి యాడ్ అవుతాయి కాబట్టి ఆ అంశాలు మీరు గుర్తించండి. ఎంతసేపు టెట్కు ప్రిపేర్ అవుతున్నాము అనేటువంటిది కాకుండా డైరెక్ట్గా డిఎస్సికి ఇప్పటి నుంచే లాంగ్ టైమ్గా మీరు ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటి అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే జనవరిలో ఎగ్జామ్స్ ఉంటాయి, మళ్ళీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, దాని తర్వాత ఏప్రిల్లో మళ్ళీ ఎగ్జామ్స్ అనేటువంటి ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మొదలు పెట్టిండ్రు, ఖచ్చితంగా టెట్లో మంచి స్కోర్ సాధిస్తారు, మళ్ళీ డిఎస్సిలో కూడా జాబ్ సాధిస్తారు అనేటువంటి మైండ్ సెట్లోనే ఉండండి. నాకు వస్తుందా, ఇది వస్తుందా అనేటువంటి అనవసరమైనటువంటి నెగిటివిటీ అనేటువంటిది మీ మైండ్లోకి తీసుకొచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎంతసేపు మీరు మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేశారా, దానిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి ఆన్లైన్లో రాసారా, ఎందుకంటే ఆన్లైన్లో ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతున్నది కాబట్టి గతంలో చాలామంది ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేయకపోవడం వల్ల తప్పులు చేసి పాయింట్లలో జాబులు మిస్ అయ్యి ఇప్పుడు బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ తప్పు మీరు చేయొద్దు. దాని తర్వాత ఆన్లైన్ టెస్ట్ రాసిన తర్వాత ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పుల్ని ఒక నోటు బుక్ పెట్టుకొని ఖచ్చితంగా వాటిని మెన్షన్ చేసుకోండి. మళ్ళీ ఆ ప్రశ్నలకు సంబంధించి అలాంటి అంశాలు వచ్చినప్పుడు అలాంటి తప్పులు రిపీట్ కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. టెస్టులు రాసి కరెక్ట్ ఆన్సర్లు మనం చేసినటువంటి వాటికి సంబంధించి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదండి. కానీ ఖచ్చితంగా మనం తప్పు చేసినటువంటి అంశాలపైన ఫోకస్ చేసి వాటిని రిపీట్ కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. మళ్ళీ రాసేటువంటి ఎగ్జామ్లో వాటిని రిపీట్ కాకుండా చూసుకోవాలి. ఈ రకంగా తప్పుల సంఖ్యను మనం తక్కువ చేసుకుంటూ రావాలి. ఆల్రెడీ మనం థార్నడైక్ సిద్ధాంతంలో నేర్చుకునే ఉన్నాం కాబట్టి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా మనం దీనికి సంబంధించి సిలబస్ని కంప్లీట్ చేసామా, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి రాసామా, దాని తర్వాత తప్పుల్ని నోట్ చేసుకొని వాటిని రెక్టిఫై చేసుకొని మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకున్నామా, సిలబస్ని రివిజన్ చేసుకున్నామా, ఈ అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మనకి ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి. మిగిలినటువంటి పోటీ పరీక్షలకు చూసుకుంటే అలా ఉండదండి. మనకు ఎక్కడి నుంచి వస్తాయి అనేటువంటి అంశాన్ని మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ మన ఈ డిఎస్సికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, టెట్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, మనం డిఎడ్ బిఎడ్లో చదివినటువంటి అకాడమీ పుస్తకాల నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, మనకు చూస్తూనే ఉన్నాం కాబట్టి అది మనకు ఒక బెనిఫిట్ అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు టెక్స్ట్ బుక్స్, ఎస్సీఈఆర్టీ పుస్తకాలను ముఖ్యంగా మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి, ఇక్కడ అట్ట అంటున్నాను పేజీ కాదు, మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు మీరు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈసారి వచ్చినటువంటి డిఎస్సిలో మనం మన పరిసరాలు అనేటువంటి దానికి సంబంధించి టైటిల్ పేజ్ అనేటువంటిది ఈవీఎస్కి సంబంధించి అడిగారు. దాని తర్వాత అవర్ ఇంగ్లీష్ వర్డ్ అనేటువంటి థర్డ్ క్లాస్కి సంబంధించో లేదంటే ఫిఫ్త్ క్లాస్కి సంబంధించో దానికి సంబంధించిన టైటిల్ పేరు కూడా అడగడం జరిగింది. కాబట్టి ప్రతి అంశాన్ని క్లియర్ కట్గా మనకు అడుగుతున్నారు, మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా నేర్చుకుంటూనే ఉండండి. కాబట్టి అనవసరమైనటువంటి ఇంకా DSC వస్తుందా లేవ లేదంటే నాకు నూట ఇరవై మార్కులు ఉన్నాయి నేను డైరెక్ట్గా డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలన్నా అట్లాంటివి అయితే పెట్టుకోకండి. ఎందుకంటే చాలామంది పోయినసారి టెట్ రాయకపోవడం వల్ల, స్కోర్ పెరగకపోవడం వల్ల పాయింట్లలో జాబులు మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తించండి. టెట్లో స్కోర్ పెంచుకోవడం కూడా చాలా ముఖ్యము. దాంతోపాటు టెట్కు చదువుతున్నప్పుడు మనకు ఆల్రెడీ డిఎస్సికి సంబంధించిన సిలబస్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంటేజ్ కంప్లీట్ అవుతున్నది. ఇక్కడ చదివిందంతా కూడా మనకు అక్కడ ఉంటుంది కాబట్టి పెద్ద టెన్షన్ ఏం లేదు. సైకాలజీ కూడా మనకు పిఐలో మెన్షన్ చేశాడు, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కాబట్టి మీరు క్లియర్ కట్గా మీ మైండ్ సెట్ అంతా కూడా మేము డిఎస్సికి చదువుతున్నాము అనేటువంటి అంశం పైన మాత్రమే పెట్టండి. కేవలం టెట్కు చదువుతున్నాము అనేటువంటి అంశాన్ని మీ మైండ్లో నుంచి అయితే తీసేయండి. ఎందుకంటే ఎక్కడ టైం ఉన్నదండి, ఇప్పుడు జనవరిలో ఎగ్జామ్స్ ఉంటాయి, దాని తర్వాత మళ్ళీ ఫిబ్రవరిలో DSC నోటిఫికేషన్ వస్తుంది, దాని తర్వాత ఏప్రిల్లో పరీక్షలు ఉంటాయి. అంటే లాంగ్ టైమ్గా నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను, ఖచ్చితంగా జాబ్ చా సాధిస్తాను అనేటువంటి మైండ్ సెట్తోనే మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. మీ టార్గెట్ అనేటువంటిది వన్ థర్టీ ప్లస్ మీరు పెట్టుకోండి ఖచ్చితంగా. నూట ఇరవై అంటే ఒకప్పటి మాట, అది కాకుండా వన్ థర్టీ ప్లస్ మీ టార్గెట్ అనేటువంటిది పెట్టుకోండి. టెట్లో ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ అనేటువంటిది సాధిస్తారు. ఆ రకంగా ఉపయోగపడే విధంగానే నేను మన యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా తక్కువ కాస్ట్లోనే మీకు టూ నైంటీ నైన్ రూపీస్లోనే కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలు రెండు డిఎస్సీలు రాసి జాబు సాధించినటువంటి అనుభవంతో మీకు ఈ రకమైనటువంటి కోర్సు అనేటువంటిది టెస్ట్ సిరీస్ పేపర్ వన్కి సంబంధించి టెట్కి సంబంధించిన సిలబస్ అనేటువంటిది యాభై రోజుల్లో పూర్తయ్యే విధంగా సిలబస్ని చాలా క్లియర్గా కవర్ అయ్యే విధంగా మీకు ఈ రకమైనటువంటి షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది.
ఇది పదవ తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చండి, ఎన్నిసార్లు అయినా టెస్ట్లను రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు వ్యాలిడిటీ కూడా DSC ఎగ్జామ్స్ అనేటువంటివి పూర్తయ్యే వరకు ఉంటుంది. ఈ టూ నైంటీ నైన్ రూపీస్ అనేటువంటిది మాకు కొంత కష్టంగా అవుతున్నది. ఏదో మేము వాట్సాప్ గ్రూపులలో టెస్టులు అనేటువంటిది పెట్టట్లేదండి. ఎందుకంటే ఒక యాప్ అనేటువంటిది అఫీషియల్గా మీకు క్లియర్ కట్గా నేనైతే అందించాను. దానిలో ప్రతి అంశం కూడా మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో ఎగ్జామ్ అనేటువంటిది ఎట్లా రాస్తారో, సేవ్ నెక్స్ట్, దాని తర్వాత ఇటువైపు చూసుకుంటే ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసాం, అలాంటివన్నీ కూడా మీకు అంటే ఆన్లైన్ ఎగ్జామ్ రాసినటువంటి ఫీలింగ్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో అందిస్తున్నాను. కాబట్టి మీరు ఈ క్వాలిటీ అనేటువంటిది మీకు బయట ఎక్కడా దొరకదు. కావాలంటే రాసిన వాళ్ళని, రాస్తున్న వాళ్ళని కనుక్కోండి. ఇది అతి తక్కువ రోజులు మాత్రమే ఈ దీనికి సంబంధించిన ప్రైస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వీలైనంత తొందరగా దీనికి సంబంధించిన కోర్సుని అవైల్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ ఆఫర్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలని బేస్ చేసుకొని మాత్రమే మీకు దీనికి సంబంధించినటువంటి ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాం. ఫ్రీ టెస్ట్లు కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. చాలా క్వాలిటీగా అందించాను. డెమో టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే పర్చేజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైలీ టెస్ట్లు ఉంటాయి. ఈ డైలీ టెస్ట్లకు సంబంధించి వీక్లీ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఈ వీక్లీ గ్రాండ్ టెస్ట్ మూడు అయిన తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటి ఉంటుంది. చివరాఖరిలో మనకు మోడల్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి ఉంటాయి. ఇక్కడ సిలబస్ అనేటువంటిది, షీట్ అనేటువంటిది కూడా చూడొచ్చు. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో దానికి సంబంధించిన లింక్స్ అనేటువంటివి ఉంటాయి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ని కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. అక్కడ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులోనే యాప్ లింక్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్గా యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఇది మన యూట్యూబ్ ఛానల్. డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టేస్తే కూడా డైరెక్ట్గా ఒక ఎస్ ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను. ఈ రకంగా శ్రీ సాయి ట్యుటోరియల్ కొట్టంగానే మీకు దీనికి సంబంధించి ఈ రకమైనటువంటి లోగోతో మీకు దీనికి సంబంధించినటువంటి మన యాప్ అనేటువంటిది కనిపిస్తుంది. డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొత్త వాళ్ళైతే రిజిస్టర్ కావాలి, డేటా అంతా ఎంటర్ చేసేసి, పాత వాళ్ళైతే డైరెక్ట్గా లాగిన్ కావచ్చు. దాని తర్వాత మీకు కోర్స్ అనేటువంటిది ఈ రకంగా మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంతా ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ రకంగా కోర్స్ అనేటువంటిది కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే పేపర్ వన్కు సంబంధించి మాత్రమే అందుబాటులో ఉన్నది. పేపర్ టూ అభ్యర్థులు క్షమించాలి, ఎందుకంటే ఇదంతా నేను ఒక్కనే చూసుకోవాలి కాబట్టి అంత ఇంత పాసిబుల్ అయ్యేటువంటి అంశం కాదు. ఎందుకంటే ఈ సర్వేకి సంబంధించిన డ్యూటీస్ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఒకే అంశం పైన క్వాలిటీగా ఇద్దామని అయితే డిసైడ్ అయ్యాను. DSC వరకు మీకు సంబంధించి కూడా ఖచ్చితంగా తీసుకొస్తాను. ఇక్కడ మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నదనుకోండి, దీనికి సంబంధించి ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి దీన్ని పర్చేజ్ చేసేటువంటి టైంలో యాప్లోనే పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇబ్బందులు అయితే ఏం లేవు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించి మనకు ఇక్కడ TET D S C two thousand twenty five లేదంటే ఆల్ టెస్ట్ సిరీస్ పైన క్లిక్ చేసుకుంటే ఈ రకంగా మీకు ఓపెన్ అవుతుంది. దాన్ని క్లిక్ చేసుకున్నాక దీనిపైన మళ్ళీ ఒకసారి క్లిక్ చేసిండు అనుకోండి, ఓవర్ వ్యూ ఉంటుంది. అక్కడ ఓవర్ వ్యూలో బై now అనేటువంటి ఆప్షన్ వస్తుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే కంటెంట్లో చూసుకుంటే మీకు సంబంధించి ఫ్రీ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. ఇవన్నీ మీరు చెక్ చేసుకున్న తర్వాత నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు. అతి తక్కువ రోజులు మాత్రమే ఈ కాస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఎక్కువ రోజులు అయితే ఇవ్వలేము, ఎందుకంటే టైపింగ్ ఛార్జ్ అదంతా క్వాలిటీగా మీకు అందిస్తున్నాం. చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సిలబస్ షీట్ కూడా ఉంది. ఏ రకంగా ప్లాన్ చేశాను, ఒక ప్రాపర్ ప్లానింగ్ అనేటువంటిది ఉంటుంది. ఏదైనా కూడా మనం చేసినా కూడా గత ఐదు సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఉన్నటువంటి వాడిని కాబట్టి నాలుగు సంవత్సరాల క్రితమే నేను దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు రెగ్యులర్గా మీకు లైవ్ టెస్ట్ల రూపంలో ఫ్రీగా అందించినటువంటి ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఉన్నది కాబట్టి ఆ అంశాలని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మిగిలినటువంటి అంశాలను ఒకసారి చూసుకుంటే రాష్ట్ర సర్కారు పైన రిటైర్మెంట్ల భారము అనేటువంటి అంశము ఇక్కడ దీనికి సంబంధించి మనకు DSC ఎక్కడ మెన్షన్ చేసిన అంటారు కాబట్టి రెండు వేల పదిహేడులో DSC నోటిఫికేషన్ ద్వారా పదకొండు వేలకు సంబంధించిన పోస్టులు పడితే దాని తర్వాత అరవై రోజుల్లో పూర్తి నియామకం అనేటువంటిది చేసింది. దాని తర్వాత నెక్స్ట్ మరో DSC ఇచ్చేందుకు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మరో DSC ఇచ్చేందుకు తాజాగా టెట్ నోటిఫికేషన్ జారీ చేసి ప్రతి ఆరు నెలలకోసారి టెట్ నిర్వహణకు నిర్ణయం తీసుకున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీల ఎంఏలకు సంబంధించి కూడా నియామకం అనేటువంటి జరిగింది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్ కట్గా చూడొచ్చు. దాని తర్వాత రిటైర్మెంట్లకు సంబంధించి కూడా పదివేల వరకు ఖాళీలు అనేటువంటివి కానున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇవి కూడా యాడ్ చేస్తే మెగా DSC వేయడానికి కూడా అవకాశాలు అనేటువంటివి లేకపోవు. మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక్కడ కొత్త DSC ఉపాధ్యాయులకు వేతనాలపైన పీఠముడి అనేటువంటి అంశం అక్టోబర్ పది నుంచి ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ, పదహారు నుంచి అమలు చేస్తామంటున్నటువంటి ట్రెజరీ విభాగము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా ఈ ట్రెజరీ విభాగం వాళ్ళకు ఈ దీనికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన ఉత్తర్వుల్లో దీనికి సంబంధించి కొంత వ్యత్యాసం అనేటువంటిది కనిపిస్తుంది. మరి ఏం చేస్తారో చూడాలి. వాళ్ళైతే దీనికి సంబంధించి పదహారు నుంచే ఇస్తామంటున్నారు. రేపటి నుంచి గ్రూప్ త్రీ పరీక్షలు హాజరుగా ఉన్నటువంటి ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల మంది ఖచ్చితంగా ఒక గంట ముందే వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళందరూ కూడా అందరికీ కూడా ఖచ్చితంగా ఆల్ the best అనేటువంటి చెప్తున్నాను. దాని తర్వాత నెక్స్ట్గా మనకు సర్కారు కొలువులాట అంటే ముందు ఒక అభ్యర్థికి ఉద్యోగం, తర్వాత మరొకరికి రోజుకొకసారి రోజుకో చోట ఏదో ఒక ఇబ్బంది అనేటువంటిది వెలుగు చూస్తున్నది. DSCలో తప్పిదాలు అంటూ నమస్తే తెలంగాణలో మనకు ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. అధికారుల పొరపాటు, అభ్యర్థికి భంగపాటు, మంచిర్యాలలో అర్హతల విషయం పైన అభ్యంతరాలు అనేటువంటి అంశము, స్పోర్ట్స్ కోటా సర్టిఫికెట్ల పైన కూడా అనుమానాలు, అందుకే రీవెరిఫికేషన్ చేస్తున్నారు. హైదరాబాద్లో నిలిచినటువంటి ముప్పై రెండు మంది నియామకాలు అనేటువంటి అంశం. ఇక్కడ ఈ రకమైనటువంటి రెగ్యులర్గా మనకు అంశాలను అయితే మనం చూస్తున్నాం. మళ్ళీ ఒకవేళ ఇబ్బంది ఉంటే కనుక మళ్ళీ అంటే విడతల వారిగా కూడా మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేయడానికి కూడా అవకాశాలు అనేటువంటివి లేకపోవు. కానీ అది సాధ్యమయ్యేటువంటి పని అయితే కాదు. అనుమానం ఉన్నటువంటి వారిపైన కూడా మాత్రం రెగ్యులర్గా రీవెరిఫికేషన్ అనేటువంటి జరుగుతూ ఉన్నది, మార్పులు అనేటువంటి కూడా జరుగుతూ ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. దాని తర్వాత కొలువు కొట్టారు గ్రూప్ ఫోర్ ఫలితాల్లో జిల్లా వాసుల ప్రతిభ అంటూ ఇక్కడ వైకల్యాన్ని జయించి ఇటు గ్రూప్ ఫోరు, దాని తర్వాత ఆసిఫాబాద్లోని సాధారణ పాఠశాల, కళాశాలలోని విద్యాభ్యాసం పూర్తి చేశారు. ఇటీవల విడుదలైనటువంటి DSC ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు సాధించాడు. ఇక్కడ గ్రూప్ ఫోర్ ఫలితాల్లో కూడా వార్డ్ ఆఫీసర్గా ఎంపిక కావడం జరిగింది. చాలామంది అన్ని నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళ ఇబ్బంది పడుతున్నారు. వైకల్యం ఉన్నప్పటికీ కూడా దాన్ని జయించి ఏ రకంగా మూడు ఉద్యోగాలు సాధించడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం. మా ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి అభ్యర్థి కావడం నాకు కూడా గర్వంగా ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాలు మీకు మోటివేషన్గా ఉంటాయి అనేటువంటివి ఆ భాగంగా దీన్ని అయితే మేము ముందరికి తీసుకురావడం జరిగింది. సారీ అండి. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్లో భాగంగా మనకు పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలు, భౌతిక శాస్త్రానికి సంబంధించి గ్రూప్స్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనం చూసాము. వివేకానందుడి ఆధునిక భారత నిర్మాత అని వర్ణించింది ఎవరు అంటే చరిత్రకు సంబంధించిన బిట్స్ నమస్తే తెలంగాణ నిపుణులు రావడం జరిగింది. రాజ్యాంగ సవరణలో ముఖ్య అంశాలు అంటూ జిఎస్కు సంబంధించి ఇండియన్ పాలిటీలో భాగంగా ఈ అంశాన్ని అయితే మనం చూసాము. శీతాకాలంలో వలస వెళ్ళే పక్షులకు ఉదాహరణ ఏది అంటూ ఈ బయాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే చూస్తున్నాం. కేంద్ర ముక్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది అనేటువంటి మరొక అప్డేట్ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. జిఎస్ భాగంగా జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశం అండి. ఇక్కడ బ్యాంక్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంగ్లీష్లో భాగంగా మనకు ఈ ఆర్టికల్ అయితే చూస్తున్నాం. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ వెలుగులో భాగంగా ఇక్కడ ఎన్ఐటీలో బీటెక్ జేడబ్ల్యూ మెయిన్ అంటూ ఐబీపీలో ఐదు వందల ఇరవై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ అంటూ మరొక అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇదంతా వెలుగుకు సంబంధించి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు జీవుల మనుగడకు సహాయపడే గాలులు అంటూ మనకు వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన ఆర్టికల్ ఈనాడు ప్రతిభలో వచ్చింది. DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మనకు బయాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాదాపుగా నలభై క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి అంశము కరెంట్ అఫైర్స్ తెలుగులో ఇచ్చారు. ముఖ్యమైనటువంటి అంశాలను కవర్ చేస్తూ ఉంటారు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.